Welcome back to miwatechtelugu. ఈ వీడియోలో మనం యాపిల్ హఠాత్తుగా రిలీజ్ చేసిన 17.2.1 ఐఓఎస్ వెర్షన్ గురించిన వివరాలు తెలుసుకుందాం. ఇప్పటికే యాపిల్ సంస్థ అనేక సెక్యూరిటీ పరమైనటువంటి లోపాలతో సతమతమవుతోంది అనిపిస్తుంది ఈ కొత్తగా రిలీజ్ చేసినటువంటి అప్డేట్ని చూస్తే. ఐఓఎస్ 17 లాంచ్ చేసిన దగ్గర నుంచి యాపిల్ని సెక్యూరిటీ పరమైనటువంటి లోపాలు వెంటాడుతూనే ఉన్నాయి. మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం, శశి థరూర్ వంటి ముఖ్యమైనటువంటి నేతలే వాళ్ళ ఐఫోన్ థెఫ్ట్కు గురైందని ఆరోపణ చేసినటువంటి సందర్భాలను మనం చూసాం. అటువంటి లోపాలని ఫిక్స్ చేస్తూ ఐఓఎస్ 17.2ని మార్కెట్లోకి రిలీజ్ చేసిన యాపిల్ వెంటనే 2 వారాలు కూడా తిరగకుండా, ఐఓఎస్ 17.2 రిలీజ్ చేసిన 2 వారాలు కూడా తిరగకుండా దానికి ఒక సెక్యూరిటీ ప్యాచ్ని రిలీజ్ చేసింది. ఈ సెక్యూరిటీ ప్యాచ్లో ఏ వివరాలు ఉన్నాయి అనేటువంటిది యాపిల్ పూర్తిగా స్పష్టంగా వెల్లడించలేదు. కానీ జపాన్ వంటి దేశాల్లో వీటి మీద ఇచ్చిన వివరణలో మాత్రం బ్యాటరీ డ్రైన్ ఇష్యూని మేము ఫిక్స్ చేసాం ఐఓఎస్ 17.2.1లో అని చెప్పేసి యాపిల్ చెప్పిందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. అయితే అది కాదు, ఇందులో ఏదో ఒక సెక్యూరిటీ పరమైనటువంటి బగ్గుని 17.2 వెర్షన్లో కూడా కనుక్కున్నారు. దాన్ని ఇమీడియట్లీగా ఫిక్స్ చేస్తూ 17.2.1 రిలీజ్ చేయడం జరిగింది అని చెప్పేసి నిపుణులు అభిప్రాయపడుతున్నారు అన్నమాట. ఎందుకంటే ఐఓఎస్ 17.2 రిలీజ్ అయిన 2 వారాలు కూడా పూర్తి అవ్వకుండానే మళ్ళీ సడన్గా ఎటువంటి ప్రేయర్ నోటీసెస్ లేకుండానే ఐఓఎస్ 17.2.1 అప్డేట్ని తన ఫోన్లోకి చొప్పించింది యాపిల్ సంస్థ. ఈ అప్డేట్ కంపల్సరీగా చేసుకోవాలని కొన్ని బగ్ ఫిక్సెస్ చేయడం జరిగిందని, కొన్ని సెక్యూరిటీ పరమైన లోపాలను సరిదిద్దడం జరిగిందని, అందరూ కంపల్సరీగా ఈ 17.2.1 వెర్షన్ని అప్డేట్ చేసుకోవాలి అని చెప్పేసి యాపిల్ సూచిస్తుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే యాపిల్ ఐఓఎస్ 17 రిలీజ్ చేసిన దగ్గర నుంచి కూడా రకరకాలైనటువంటి సమస్యలు యాపిల్ని చుట్టుముడుతున్నాయి. వాటిని అధిగమించుకుంటూ వచ్చిన ప్రతి వెర్షన్లోనూ కూడా ఏదో ఒక లోపం కనబడుతూనే ఉంది. ఇందులో కూడా ఐఓఎస్ 17.2 అనేది పటిష్టమైనటువంటి వెర్షను, ఐఓఎస్ 17.3 మాత్రమే అప్డేట్తో వస్తుంది. కానీ మధ్యలో ఎటువంటి సెక్యూరిటీ ప్యాచెస్, సెక్యూరిటీ ఫీచర్స్ రావు అని భావిస్తున్న తరుణంలో కొత్తగా వచ్చినటువంటి అప్డేట్ 17.2.1 యాపిల్ని టెక్నికల్ సమస్యలు వేధిస్తున్నాయి, సెక్యూరిటీ పరమైన సమస్యలు వేధిస్తున్నాయి ఐఓఎస్ని అని చెప్పేసి అనే విషయం మనకి స్పష్టమవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఐఓఎస్ 17.2.1కి అప్డేట్ని మీరు మీ ఫోన్లో కూడా అప్డేట్ చేసుకోండి. సెక్యూరిటీ పరమైన లోపాలు ఏమైనా ఉంటే సరిదిద్దబడతాయని చెప్పేసి యాపిల్ అంటుంది. అదే సూచన నేను చేస్తున్నాను. మీ ఫోన్ను వెంటనే అప్డేట్ చేసుకోండి, అలాగే అలర్ట్గా కూడా ఉండండి.
ఇదండి విషయం. మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సమాచారం నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే మీ బంధుమిత్రులతో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.